Friends, ఈరోజు చాలా అద్భుతమైన subject can usage గురించి చెప్పుకోబోతున్నాం. నిజంగా దీనిని ఉపయోగించి చాలా ఇంగ్లీష్ మనం మాట్లాడచ్చు అన్నమాట. నేను అది చేశాను, ఇది చేశానని చెప్పేసి మన సామర్థ్యం, ability గురించి చెప్పుకోవచ్చు. అలాగే ఎవరికైనా ఏదైనా అనుమతి ఇవ్వాలన్నా లేదా మనం అనుమతి తీసుకోవాలన్నా ఈ can ఉపయోగించి మనం మాట్లాడచ్చు. అలాగే మనం ఎవరికైనా ఏదైనా రిక్వెస్ట్ చేసి అడగాలనుకోండి, నా ఛానల్ లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి విషయాలు కూడా మనం can ఉపయోగించి రిక్వెస్ట్ చేయొచ్చు. అలాగే భవిష్యవాణి కూడా చెప్పొచ్చు అనమాట. రేపు వర్షం రావచ్చు, ఈరోజు ఎండ రావచ్చు, ఇలాంటి possibility కూడా అంశాలు కూడా మనం can ఉపయోగించి చెప్పుకోవచ్చు. ఓకే, లెసన్లోకి వెళదాం. Make sure you watch the entire video. Okay friends, చూడండి, ability సామర్థ్యము. ఈ సామర్థ్యాన్ని మనం ఎలా can ఉపయోగించి వ్యక్తం చేయొచ్చో ఇప్పుడు మనం కొన్ని వాక్యాల ద్వారా చూద్దాం. నేను వేగంగా పరిగెత్తగలను. I can run fast. నేను వేగంగా పరిగెత్తగలను. I can run fast. ఇక్కడ can ఉపయోగించాను చూడండి. ఈ సెంటెన్స్ కన్స్ట్రక్షన్ తర్వాత చెప్పుకుందాం. ముందు ఒకసారి అర్థం చేసుకోండి. ఆమె పియానో వాయించగలదు. ఆమె పియానో వాయించగలదు. She can play the piano. అలాగే వారు ఈ సమస్యను సులభంగా పరిష్కరించగలరు. వారు ఈ సమస్యను సులభంగా పరిష్కరించగలరు. They can solve this problem easily. They can solve this problem easily. చూడండి, ability కి మనం ఈ విధంగా మనం ఈ can ఉపయోగించవచ్చు అనమాట. అలాగే రెండవది, permission ఎలా యూజ్ చేయొచ్చు, అనుమతి కోరడానికి లేదా ఇవ్వడానికి ఈ can మనం ఎలా ఉపయోగించవచ్చు ఇప్పుడు చూద్దాం. నేను మీ ఫోన్ని ఉపయోగించుకోవచ్చా? నేను మీ ఫోన్ని ఉపయోగించుకోవచ్చా? ఇది నిజానికి interrogative సెంటెన్స్ కాదు, పొలైట్ సెంటెన్స్. ఇక్కడ మనం రిక్వెస్ట్గా అడుగుతున్నట్టు అనమాట. Can I use your phone? Can I use your phone? అలాగే మీరు ఈరోజు తొందరగా వెళ్ళవచ్చు అని మన దగ్గర పనిచేసే వ్యక్తికి మనం permission ఇచ్చామనుకోండి, అప్పుడు you can leave early today, you can leave early today అని చెప్పొచ్చు అనమాట. అలాగే మేము ఇక్కడ కూర్చోవచ్చా?
ఇక్కడ permission తీసుకుంటున్నాం, మేము ఇక్కడ కూర్చోవచ్చా? Can we sit here? Can we sit here? ఇలా permission కి మనం దీన్ని వాడవచ్చు అనమాట. అలాగే రిక్వెస్ట్గా దీన్ని మనం ఎలా వాడతాం? రిక్వెస్ట్గా, నీవు ఈ పనిలో నాకు సహాయం చేయగలవా? Can you help me with this work? Can you help me with this work? అలాగే దయచేసి నాకు ఉప్పు ఇవ్వగలవా? అంటే మనం కలిసి భోజనం చేస్తూ ఉన్నాము, ఎక్కడో మనం దూరంగా కూర్చున్నాము, ఒక వ్యక్తిని అడుగుతున్నాం అనమాట. Can you please pass me the salt? Can you please pass me the salt? అలాగే దయచేసి నాకు ఒక గ్లాస్ నీరు ఇస్తారా? దయచేసి నాకు ఒక గ్లాస్ నీరు ఇస్తారా? Can I have a glass of water please? Can I have a glass of water please? Please give me glass of water అని అడగొచ్చు. ఇదొక టైప్ అనమాట. మరింత పొలైట్గా అడగాలంటే can ఉపయోగించాలి. అలాగే చివరిగా possibility అంటే సంభావ్యత. possibility అంటే ఏదైనా జరిగే అవకాశం ఉంది అని చెప్పడం అనమాట. సాయంత్రం వర్షం పడే అవకాశం ఉంది. ఇదే సరదాగా భవిష్యవాణి అన్న. సాయంత్రం వర్షం పడే అవకాశం ఉంది, జస్ట్ possibility, పడవచ్చు పడకపోవచ్చు. అప్పుడు మనం can ఉపయోగించి చెప్పొచ్చు. It can rain in the evening. It can rain in the evening. అలాగే ఈ రోడ్డు రాత్రిపూట ప్రమాదకరంగా ఉండవచ్చు, చాలా గుంటలమయంగా ఉందన్నమాట. అందుకని మనం ఈ possibility గా దీని ఈ can ఉపయోగించి ఈ మాట చెప్పొచ్చు అనమాట. This road can be dangerous at night. This road can be dangerous at night. పగలు ఎట్టగొట్టు సర్దుకోవచ్చు కానీ రాత్రిపూట కొంచెం ప్రమాదకరంగా ఉండవచ్చు, కాబట్టి మీరు రాత్రిపూట ఈ రోడ్డు మీద ప్రయాణం చేయొద్దు అని చెప్పడం అనమాట. అలాగే ట్రాఫిక్ కారణంగా ఆమె ఆలస్యంగా రావచ్చు, ట్రాఫిక్ బాగా ఉంది, బహుశా ఆమె రావటం ఆలస్యం అవుతుందేమో అనేటటువంటి సంభావ్యత, possibility ని మనం వ్యక్తం చేయాలంటే ఈ can ఉపయోగించి చెప్పొచ్చు. She can come late due to traffic. She can come late due to traffic. Okay friends, ఇప్పుడు మీరు మరికొన్ని ఉదాహరణలను తెలుసుకుంటూ ఈ యొక్క సెంటెన్స్ structure కూడా తెలుసుకుందాం, సరేనా? ఇప్పుడు సింటాక్స్, సెంటెన్స్ structure ఎలా ఉంటుందంటే subject ఉంటుంది ఫస్ట్, ఆ తర్వాత మన హీరో అయినటువంటి పదం ఉంది కదా can, can ఉంటుంది. ఆ తర్వాత V one, verb one, base form of the verb అనమాట. ఆ తర్వాత object లేదా కాంప్లిమెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఇవన్నీ కూడా చివరికి ఎక్స్ట్రా ఫార్మ్స్ అన వర్డ్స్ అనండి, లేకపోతే adverbial ఫ్రేజ్ అనండి, preposition ఫ్రేజ్ అనండి, ఇవన్నీ కూడా subject, ఆ తర్వాత can, ఆ తర్వాత వి వన్ తర్వాత వస్తాయి అన్నమాట. ఉంటే రాద్దాం, లేకపోతే వదిలేద్దాం, సరేనా? ఫస్ట్ ఒక ఉదాహరణ చూద్దాం. నేను ఈదగలను. నేను ఈదగలను. I can swim. I can swim. ఇక్కడ సింటాక్స్ చూడండి, సెంటెన్స్ కన్స్ట్రక్షన్ structure చూడండి. నేను I, I అనేది subject, ఇక్కడ ఐ అనేది subject. ఆ తర్వాత మనం ఏం వాడాలి? Can వాడాలి. అదే మోడల్ వెర్బ్ అనమాట. Can అనేది మోడల్ వెర్బ్. ఇది మోడల్ ఆక్సిలరీస్లో ఇది ఒకటి అనమాట. Can, could, shall, should, may, might ఇవన్నీ కూడా ఆక్సిలరీస్, సహాయక్రియలు. దాంట్లో మోడల్స్ అంటాం. కాబట్టి can మనం modal auxiliary verb అంటాం. ఇక్కడ సెంటెన్స్ కన్స్ట్రక్షన్ structure ఏంటంటే subject ఉంటుంది, ఆ తర్వాత మోడల్ వెర్బ్ can ఉంటుంది, ఆ తర్వాత వి వన్ వెర్బ్ వన్ ఉంటుంది. వెర్బ్ వన్ అంటే ఏంటి? ఇక్కడ ఈదటాన్ని మనం స్విమ్ అంటాం. కాబట్టి I can swim. చాలా తేలిగ్గా పదం వచ్చేసింది. సెంటెన్స్ కన్స్ట్రక్షన్ చాలా ఈజీగా subject plus can plus V one plus object లేదా కాంప్లిమెంటు, ఈ రెండు లేవు ఇక్కడ, అందుకని మనం I can swim అని చెప్పేసి కంప్లీట్ చేసాం. అలాగే రెండవది చూడండి, ఆమె ఇంగ్లీషు సరిగ్గా మాట్లాడగలదు. ఆమె ఇంగ్లీషు సరిగ్గా మాట్లాడగలదు. దీనిలో subject వచ్చేసి షీ. ఆ తర్వాత మనం ఏం రాయాలి? Can రాయాలి, మోడల్ వెర్బ్ రాయాలి. ఆ తర్వాత వి వన్, మాట్లాడటాన్ని స్పీక్ అంటాం. Speak, V one speak. ఏం మాట్లాడగలదు? Object English. ఎలా మాట్లాడుతుంది? ఫ్లూయెంట్లీ, బాగా. ఇది యాడ్ వెర్బ్. ఇదంతా కూడా ఎక్స్ట్రా వర్డ్స్ అనుకుని subject, can, ఆ తర్వాత వి వన్ తర్వాత మీరు ఉంచేసేయండి. ఈ పేర్లు మీకు తెలియకపోయినా సరే. Subject she, ఆ తర్వాత మోడల్ వెర్బ్ can, ఆ తర్వాత వి వన్ స్పీక్, ఆ తర్వాత object ఇంగ్లీష్, ఆ తర్వాత యాడ్ వెర్బ్. లేదా మిగిలినవన్నీ కూడా చివర రాసామని చెప్తున్నాను కదా. She can speak English fluently. She can speak English fluently. ఆమె ఇంగ్లీషు సరిగ్గా మాట్లాడగలదు, బాగా మాట్లాడగలదు, ఫ్లూయెంట్గా మాట్లాడగలదు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత పదం చూద్దాం. వారు పనిని సమయానికి పూర్తి చేయగలరు. వారు సమయానికి పనిని పూర్తి చేయగలరు. వారు they subject, ఆ తర్వాత మోడల్ వెర్బ్ can, ఆ తర్వాత మెయిన్ వెర్బ్ పూర్తి చేయటం కంప్లీట్, ఆ తర్వాత object the work, ఆ తర్వాత ఎక్స్ట్రా వర్డ్స్ ఆన్ టైం. ఇది adverbial ఫ్రేజ్ అనమాట. adverbial ఫ్రేజ్ అంటే పదం మీకు ఇబ్బంది అయితే వదిలేస్తుంది. ఇది విశేషణాల గురించి మరింత, క్రియను గురించి, క్రియా విశేషణం గురించి మరింత చెప్పేదాన్ని మనం adverbial ఫ్రేజ్ అంటాం. So subject plus can plus V one complete plus object the work plus other words on time. They can complete the work on time. వారు పనిని సమయానికి పూర్తి చేయగలరు. తర్వాత నీవు నన్ను ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. నీవు నాకు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. నీవు నాకు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. Subject you, modal verb can, ఆ తర్వాత మెయిన్ వెర్బ్ కాల్, ఆ తర్వాత object మీ. ఎనీ టైం అనేది adverb. You can call me any time. You can call me any time. Okay friends, తర్వాత మనం రేపు సారీ తర్వాత పదం మనం రేపు దేవాలయాన్ని సందర్శించవచ్చు. మనం రేపు దేవాలయాన్ని సందర్శించవచ్చు. We can visit the temple tomorrow. We can visit the temple tomorrow. We అనేది subject, can అనేది మోడల్ వెర్బు, విజిట్ అనేది మెయిన్ వెర్బు, the temple అనేది object, టుమారో అనేది ఎక్స్ట్రా వర్డ్ లేదా adverb of time. Adverb of time. మనం రేపు దేవాలయాన్ని సందర్శించవచ్చు. We can visit the temple tomorrow. తర్వాత అతను ఈ సమస్యను సులభంగా పరిష్కరించగలడు. అతను ఈ సమస్యను సులభంగా పరిష్కరించగలడు. He can solve this problem easily. He can solve this problem easily. He అనేది subject, can అనేది మోడల్ వెర్బు, సాల్వ్ అనేది మెయిన్ వెర్బు, this problem అనేది object. ఇప్పుడు మనకి structure వచ్చేసింది కదా, subject plus can plus main verb plus object. చివరికి మిగిలింది ఈజీలీ, అది చివరి పెడతాం. ఈజీలీ అనేది యాడ్ వెర్బ్, subject తెలుసుకోవాలనుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తెలుగు పదం లేదురా, టైప్ చేయలేదా? సరే. The dog can jump over the fence. Fence అంటే తెలుసు కదా, కంచె. ఆ కుక్క కంచెను దాటగలదు. The dog can jump over the fence. అక్కడ మనం వేసినటువంటి అడ్డుగా వేసినటువంటి కంచె కంచెని దా దాటిపోగలదు, కంచెను దాటగలదు.
The dog can jump over the fence. The dog అనేది subject, can అనేది మోడల్ వెర్బు, ఆ తర్వాత main verb jump, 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 jump over the fence అనేది preposition ఫ్రేజ్. ఇదే మనం ఒక రకంగా object గా ఉపయోగించుకున్నాం. నిజానికి దీంట్లో object ఏమి లేదు, ఇది ఎక్స్ట్రా వర్డ్ అనుకుని మిగిలిందంతా కూడా రాద్దాం. The dog can jump ఇలా ఓవర్ the fence, ఇది preposition ఫ్రేజ్. preposition తో స్టార్ట్ అయ్యి అక్కడ నౌన్ గురించి మరింతగా చెప్తే అది preposition ఫ్రేజ్ అవుతుంది అనమాట. మీకు ఈజీగా ముందు subject తెలిసింది, ఆ తర్వాత can అనే మోడల్ వెర్బ్ ఎటు మనం దాని గురించి మాట్లాడుతున్నాం, ఆ తర్వాత మెయిన్ వెర్బ్ జంప్, ఈ మూడు కలిపి రాసేయండి ముందు. The dog can jump, ఇక మిగిలిందంతా కూడా చివరిలో రాయండి ఓవర్ the fence. ఆ తర్వాత విద్యార్థులకు లెక్చర్ అనంతరం ప్రశ్నలు అడగవచ్చు. విద్యార్థులు లెక్చర్ అనంతరం అంటే బోధన అనంతరం ప్రశ్నలు అడగవచ్చు. Students can ask questions after the lecture. Students అనేది subject, can అనేది మనం మనం ఉపయోగిస్తున్న మోడల్ వెర్బు, ఆ తర్వాత ఆస్క్, ఆస్కడ్, ఆస్కడ్ ఇది అనేది వెర్బ్ వన్ అనమాట. తర్వాత ఏంటి అడిగేది? క్వశ్చన్స్ అనమాట. ఇది object. ఆఫ్టర్ the lecture ఇది preposition ఫ్రేజ్ లేదా extra words. Students can ask questions after the lecture. తర్వాత ఆమె రుచికరమైన భోజనం వండగలదు. ఆమె రుచికరమైన భోజనం వండగలదు. ఆమె subject రాయాలి ఫస్ట్, ఆ తర్వాత మోడల్ can రాయాలి, ఆ తర్వాత మెయిన్ వెర్బ్ కుక్ వండటం, చివరికి object ఏం వండుతుంది? Delicious food. Delicious food. ఇప్పుడు ఆమె రుచికరమైన భోజనం వండగలదు అనేదానికి ఆంగ్ల అనువాదం she can cook delicious food. She can cook delicious food. చివరిగా నా సోదరుడు గిటార్ వాయించగలడు. నా సోదరుడు గిటార్ వాయించగలడు. నా సోదరుడు అనేది subject, can అనేది మోడల్ వెర్బు, ప్లే అనేది వి వన్, వెర్బ్ వన్ అన్నమాట. ఆ తర్వాత the guitar ఏం వాయిస్తాడు? గిటార్, ఇది object. ఈ సెంటెన్స్ structure ప్రకారం subject plus can plus V one plus object. చెప్పండి, my brother can play the guitar.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం can ఉపయోగించి positive స్టేట్మెంట్స్ రాసాం. మీకు స్పష్టత కోసం ఆ పది వాక్యాలు ఇక్కడ మరలా ఇస్తున్నాను. రేపటి క్లాసులో కెన్తో negative, interrogative, negative interrogative, అలాగే కెన్తో causative verbs కూడా ఉపయోగించి can usage చూద్దాం. రేపటి క్లాసు మిస్ కాకుండా చూస్తారని ఆశిస్తూ నమస్తే.